Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి. భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధం గలవాడై మీ యొద్దకు దిగివచ్చున్నాడని చెప్పెను. రక్తం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాడు ఎవరు ఉత్సహించాలి? పరలోకమా, పరలోక నివాసులారా. ఎవరైతే ప్రభునందు మరి ఉన్నారో, ఎవరైతే ప్రభునందు నూతన సృష్టిగా మార్చబడ్డారో, ఎవరైతే తమ పౌరస్థితిని పరలోకంలో కలిగి ఉన్నారో వారందరూ ఏడవలసిన పని లేదు. వారందరూ కూడా ఉత్సహించాలి. హల్లెలూయా. అయితే భూమికి శ్రమ. అందుకే మనుషులు మనం చూసినప్పుడు మన స్పందన ఏ రీతిగా ఉండాలంటే, ఎవరైనా రక్షించబడని వాళ్ళని చూస్తే మనకు జాలి కలగాలి, మనకు కనికరం కలగాలి. అరే వీళ్ళు ఎట్లా బ్రతుకుతారు, వాళ్ళకంతా ఏమని చెప్పాడు దేవుడు? శ్రమ. క్రీస్తు బయట పరిష్కారం కాలేనటువంటి శ్రమలు. ఈ భూమి పైన కొన్ని శ్రమలు ఉంటాయి. క్రీస్తు లేకుండా చనిపోతే ఇంకా పర్మనెంట్ శ్రమలేక వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. ఈ భూమి పైన కూడా అపవాది తనకు సమయము కొంచెమేని. క్రైస్తవులు అంటే మాత్రమే కాదు అపవాదికి ద్వేషం, మనిషి అంటే ద్వేషం. అందుకే అందరినీ చంపుతున్నాడు వాడు, అందరినీ నాశనం చేస్తున్నాడు, అన్ని రకాల కుటుంబాలను నాశనం చేస్తున్నాడు, అందరినీ దివాలా తీస్తున్నాడు వాడు. క్రైస్తవులు అంటే ఒక్కటే కాదు, మనిషి అంటేనే మనకి ద్వేషం అన్నమాట. ఎందుకు? దేవుని సారూప్యంలో మనిషి చేయబడ్డాడు కాబట్టి, దేవుని ఏమనలేడు కాబట్టి దేవుని బాధ పెట్టేదానికి ఆయన సంతానాన్ని, ఆయన పిల్లలను, ఆయన పోలిక చొప్పున చేయబడినటువంటి వారిని వాడు హింసిస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఎవరికి శ్రమ అంటే క్రీస్తుకు బయట ఉన్నటువంటి వారికి శ్రమ. అందుకే ఎవరైనా క్రీస్తునందు బయట ఉంటే మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నువ్వు లేకుంటే వాళ్ళు ఎలా జీవిస్తారు? వారి కన్నులు తెరవండి, వారి మనోనేత్రాలు తెరవజేయండి.
నీ ఒక్కడవే దేవుడన్న జ్ఞానమును వారికి దయచేయండి అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మనం చేసినప్పుడు వారిని మనం అగ్ని నుంచి తప్పించే వారముగా మనం ఉంటూ ఉన్నాం. సో ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము. నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబను ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా, దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి మనుషులు రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చెను. అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుషులను వెలుపలికి తీసుకున్న రమ్ము, వారు ఈ దేశమంతటిని వేగుచూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబునొద్దకు మనుషులను పంపగా, ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చిరో నేను ఎరగను. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేను ఎరగను, మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకొందురు అని చెప్పి తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాశి వేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టెను. ఆ మనుషులు యొర్దాను దాటు రేవుల మార్గముగా వారిని తరిమిరి. తరమబోయిన మనుషులు బయలు వెళ్ళిన తోడనే గవిని వేయబడెను. ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదికెక్కి వారితో ఇట్లనెను. యెరికోను యెహోషువ స్వాధీనం చేసుకుని పోయే ముందు మరి ఆ పట్టణం యొక్క పరిస్థితి ఏమిటి, ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బలహీనతలు ఏమిటి, ఎలా దాడి చేయాలి, సో దీన్ని అధ్యయనం చేసేదానికి ఇద్దరు వేగుల వారిని పంపారు. వాళ్ళు ఎలా వెళ్ళారంటే విటుల్లాగా వెళ్ళారు, వేశ్య దగ్గరికి వెళ్ళారు. శరీర కోరికలు తీర్చుకుంటాము అన్నటువంటి భావనతో, అన్నటువంటి అంటే బయటికి అటువంటి ఉద్దేశంతో కనిపించినట్లుగా లోపలైతే వారి యొక్క అజెండా ఏమిటంటే ఆ యొక్క ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఈ వేశ్య ఇంటికి వెళ్తున్నారంటే బయట చూసే వాళ్ళంతా ఏమనుకుంటారు, ఓకే వేశ్యతో వీరు శయనించేదానికి, వీరు శరీర కోరికలు తీర్చుకునేదానికి వీరు వచ్చారు అని అందరూ కూడా అనుకుంటారు అన్నమాట. సో కాబట్టి అందరూ అలా అనుకునేదానికి వీరు ఎవరిని ఎంచుకున్నారంటే వేశ్యను ఎంచుకున్నారు. యెరికో చుట్టూ కూడా చాలా వెడల్పుతో కూడినటువంటి గోడలు ఉండేవన్నమాట. ఎటువంటి గోడలు అంటే మన గోడ లాంటి గోడలు కాదు, ఆ గోడల పైన రథాల పోటీలు జరుగుతాయంట.
గుర్రపు స్వారీ పందాలు జరుగుతాయంట. అంటే అంత వెడల్పుగా ఉంటాయన్నమాట. ఎంత వెడల్పుగా ఉంటాయంటే ఆ గోడలలో ఇల్లు కట్టుకున్నారన్నమాట. ఈ రాహాబు ఆ గోడలో ఆమెకు ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి పైన ఒక అంతస్తు అనుకోండి, కింద పోర్షన్ ఉంది, తర్వాత పైన పోర్షన్ కూడా ఉందన్నమాట. సో ఈ వేశ్య ఆ యొక్క బార్డర్లో ఆమె నివాసం చేస్తూ ఉంది. ఆమె వృత్తి అన్నమాట. ఆమె వృత్తి పడుపు వృత్తి ఆమె. సో వచ్చిన డబ్బులతో తనను తన కుటుంబాన్ని అంతా కూడా ఆమె పోషిస్తూ ఉంటుంది. సో వీళ్ళు ఏం చేశారంటే, వీరు ఎవరిని ఎన్నుకున్నారంటే వేశ్యని ఎన్నుకున్నారు. సో ఆమె దగ్గరికి వెళ్ళారు. ఆమె దగ్గరికి వెళ్ళి ఉన్నప్పుడు రాజు దగ్గరికి సమాచారం వెళ్ళిపోయింది. ఇస్రాయిలీలు వచ్చారు, ఇద్దరు వచ్చారు, అది వేశ్య దగ్గరికి వచ్చారు, మన దేశాన్ని వేగు చూసేదానికి వచ్చారు, వీరితో చాలా అపాయం ఉంది, వాడిని పట్టుకొని చంపేయాలి అని మనుషులను రాహాబు దగ్గరికి పంపించాడు, వేశ్య దగ్గరికి పంపించాడు. అయితే ఆ ప్రాంతంలో రాహాబు ఉన్నా కూడా, ఆ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అయినా కూడా ఆమె ఏం చేసిందంటే వీరిద్దరిని కూడా తప్పించిందనమాట. ఎలా తప్పించింది? అబద్ధం చెప్పింది. అబద్ధం చెప్పి ప్రాణాపాయం నుండి ఈ ఇద్దరిని తప్పించింది. ఏంటి అక్కడంటే ఆమె ఏం చేస్తుందంటే దేవుని యొక్క ప్రణాళికకు ఆమె సహకరిస్తూ ఉంది. అబ్రాహాముతో దేవుడు ఏం వాగ్దానం చేశాడు? ఇశ్రాయేలులకు దేవుడు ఏం వాగ్దానం ఇచ్చాడు? నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను. హల్లెలూయా. మనం కూడా మన జీవితంలో ఎప్పుడైనా కూడా ఎవరైనా అభిషేకం కలిగినటువంటి వ్యక్తి ఉన్నాడంటే కనుక్కొని ఆ వ్యక్తికి మనము దీవెనకరంగా మారాలి. హల్లెలూయా. It's very very important. అది ఎంత ప్రాముఖ్యం అంటే అంత ప్రాముఖ్యం. కనుక్కోవాలండి. ఈమె వేశ్యనే, కానీ ఈమెకు తెలివి ఉంది. ఈమె వేశ్యనే, ఈమెకు జ్ఞానం ఉంది. హల్లెలూయా. ఏం జ్ఞానము? ఓ, వీరు దేవుని యొక్క మనుషులు, వీరి దేవుడు నిజమైనటువంటి దేవుడు. హల్లెలూయా. వారిపైన ఉన్న అభిషేకాన్ని, వారిపైన ఉన్న పిలుపును, వారిపైన ఉన్న ఆశీర్వాదాన్ని రాహాబు కనుక్కొని ఆమె ఏం చేసిందంటే, నో నో నో, నేను వీళ్ళకి హెల్ప్ చేస్తాను. హల్లెలూయా. నేను సహకరిస్తాను, నేను వీళ్ళకి సహాయం చేస్తాను. వీళ్ళేం అడగలేదు, వీళ్ళేమీ అడగలేదు. అంటే చెబితే ఆమె ఒకవేళ లీక్ చేస్తే, ఆమె ఒకవేళ లీక్ చేస్తే, కాబట్టి రహస్యంగా వీరు పెట్టి ఉన్నారు. అంతలోపల ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వీరిని మిద్దె పైకి పంపించింది. మిద్దె మీదకి వెళ్ళి ఆమె వారితో మాట్లాడుతుంది. చూడండి ఏమన్నది? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును.
ఈమెకు తెలిసిందండి దేవుని గురించి, ఇశ్రాయేలుల గురించి ఈమెకు అర్థమైంది. వేశ్య కానీ అర్థమైంది. శాస్త్రులను పరిశీలన చూస్తూ ప్రభు అంటాడు, మీకంటే ముందుగా వేశ్యలు దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తారు అంటాడు అనమాట. మత సంబంధంగా రిలీజియస్గా ఉంటారు చాలామంది, కానీ వారికి హృదయం సరిగా ఉండదు. ఆచారాలు పాటిస్తారు, మతాచారాలు పాటిస్తారు, బైబిల్ చదువుతారు, ప్రార్థనలు చేస్తారు, హృదయం సరిగా ఉండదు అన్నమాట. హృదయం దూరంగా ఉంటుంది. ఇటువంటి వారి గురించి ప్రభు అన్నాడు, మీకంటే ముందుగా వేశ్యలు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారన్నాడు. ఈమె చూడండి, మీ దేవుడు ఈ దేశాన్ని మీకు ఇవ్వబోతున్నాడని నాకు తెలుసు. ఈమె చాలా బెటర్. ఎవరికంటే ముప్పై లక్షల మంది ఇశ్రాయేలీలో కొన్ని లక్షల మంది కంటే ఈ వేశ్య చాలా బెటర్. ఎందుకు? చాలామంది అమ్మో దేవుడు చంపేదానికి తీసుకుని వచ్చారు అన్నారు చాలామంది. కానీ ఈమె ఏమంటుంది? ఏమండి, దేవుని స్వరం వినలే, దేవుని అద్భుతాలు చూడలేదు, పడుపు వృత్తిలో ఉందండి, వేశ్యలాగా జీవిస్తూ ఉంది. కానీ దేవుని గురించి తెలుసుకుంది, దేవుడు చెప్పిన మాట నమ్ముతుంది. ఖచ్చితంగా మీ దేవుడు మా పట్టణాన్ని మీకు ఇస్తాడని మాకు తెలుసు, నాకు తెలుసు, నేను నమ్ముతున్నాను, మీ వల్ల మాకు భయం కలుగుతుంది. పిరికి వాళ్ళు అయిపోయారు యెరికో వాసులంతా. వీళ్ళు రాక మునుపే, వీళ్ళు రాక మునుపే కనాన్లో ఉన్నటువంటి వారు కూడా అసలు ఇశ్రాయేల్ అంటే వారికి కూడా భయం ఎప్పుడో వచ్చేసిందండి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మో నెఫిలీలు చాలా పెద్దగా ఉన్నారు, మా దృష్టికి మేము మిడతలాగా ఉన్నాం అన్నారు. అబద్ధాలు అన్నమాట. సాతాను అబద్ధాలు చెప్పి నమ్మించి వాడు మోసం చేస్తాడు. కాబట్టి వారు అనవసరం ఏవి మాట్లాడకూడదు అవన్నీ మాట్లాడి నాశనం అయిపోయారు. దేవుని ప్రజలు నాశనం అయ్యారు. వేశ్యలో మాత్రం, ఈ వేశ్య మాత్రం నాశనం కాలేదు. మాట్లాడిన మాటలు చూడండి, పదవచనం, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఏలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలన చేసితురో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. హల్లెలూయా. పడుపు వృత్తిలో ఉంది, వేశ్యలాగా జీవిస్తూ ఉంది, కానీ యేసే దేవుడు అంటూ ఉంది. ఇటువంటి వాళ్ళు దేవుని యొక్క రాజ్యానికి దూరంగా లేరండి, చాలా దగ్గరగా ఉన్నారు. మీ ఎదుట ఎట్టి మనుషులకైనాను ధైర్యం ఏమాత్రము ఉండదు. ఏమి స్టేట్మెంట్స్ వదులుతుంది చూడండి ఈమె. అబ్బాబ్బాబ్బాబ్బా, వేశ్య మాట్లాడుతుందండి. పరిశుద్ధాత్ముడు మాట్లాడిస్తూ ఉన్నాడు. చెప్పండి నాతో పాటు ఈ యొక్క మాటలు, నా జీవితకాలమంతయో నేను బ్రతుకు దినములన్నీయో ఎట్టి మనుషునికైనా, ఏ దయ్యానికైనా, ఏ సమస్యకైనా ధైర్యము ఏమాత్రము ఉండదు, ఉండదు. పన్నెండవ వచనం, నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరు నా తండ్రి ఇంటికిని ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలిచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవాతోడని ప్రమాణము చేయుడనను. ఈమె వేశ్య, కానీ దేవుని గురించిన జ్ఞానం ఉంది. ఈమె వేశ్య కుటుంబ బాధ్యతనంతా మోసుకుంటా ఉంది. తప్పని పరిస్థితుల్లో కుటుంబాన్ని పోషించలేక ఆ వృత్తిని ఆమె ఎంచుకున్నది. బాధ్యత, తండ్రి పైన బాధ్యత, తల్లి పైన బాధ్యత, అన్నదమ్ముల పైన బాధ్యత, అక్క చెల్లెండ్ర పైన బాధ్యత, బంధువులందరిపైన బాధ్యత. ఆమె అన్నది, నేను మీకు మేలు చేశాను కదా, మీ ప్రాణాన్ని నేను కాపాడాను కదా, ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని ప్రత్యేకించాను కదా, కాబట్టి ఈ పట్టణాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నప్పుడు మమ్మల్ని ఏమనద్దు, మమ్మల్ని రక్షించండి, మాకే అపాయం రాకుండా కాపాడండి, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా మీరు కాపాడతామని నాకు ప్రమాణం చేయండి, ఒట్టేయండి, యెహోవా నామమును ప్రమాణం చేయండి అన్నప్పుడు పద్నాలుగు వచనం, అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల మీరు చావకుండానట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము. యెహోవా ఈ దేశమును మాకు ఇచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదాం మనిరి. Hallelujah. Certainly we will help you. నువ్వు మాకు మేలు చేసావు కదా, మేము ఖచ్చితంగా మేలు చేస్తాం, మా ప్రాణాలు అడ్డం పెట్టైనా సరే. అంటే మా సోదరులు ఎవరైనా కూడా మిమ్మల్ని నాశనం చేయాలనుకుంటే మేము వచ్చి అడ్డుపడతాం, మేము మేము వచ్చి అడ్డుపడతాం. కాబట్టి మీకు ఏ హాని మా నుంచి రాదు, మా గురించి సంగతి ఏమాత్రం కూడా వెల్లడి చేయవద్దు అని చెప్పాడు అనమాట. చూడండి పదిహేను వచనం, ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారం మీద ఉండను. నేను చెప్పాను కదా, ఆ బార్డర్లో ఉందన్నమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ పైన. కాంపౌండ్ వాల్ మనకి ఎంత కట్టుకుంటాం? మామూలు ఇంటి గోడల సైజు కంటే కాంపౌండ్ వాల్ సైజు తగ్గుతుంది. కానీ ఈ గోడలే ప్రొటెక్షన్ కాబట్టి యెరికో గోడలు చాలా పెద్దగా ఉంటాయి, గుర్రపు స్వారీల పందాలు జరుగుతాయి అన్నమాట. సో అక్కడే ఆ ప్రాకారం దగ్గరే ఈమె యొక్క ఇల్లు ఉంది. ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారం మీద ఉండెను. ఆమె ప్రాకారం మీద నివసించినది కనుక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను. తప్పిస్తుందండి. దేవుని యొక్క ప్రణాళికకు ఈ వేశ్య సహకరిస్తోంది. ఆమె మిమ్మును తరమబోయిన వారు మీకు ఎదురుగా వచ్చేదరేమో, మీరు కొండలకు వెళ్ళి తరమబోయిన వారు తిరిగి వచ్చే వరకు మూడు దినములు అచ్చట దాగి ఉండుడి, తరువాత మీ త్రోవను వెల్లుడని వారితో అనగా ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చు వారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణ విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారములలో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. మేము నిర్దోషుల మగదము. అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమైనను తగిలిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులము. నీవు మా సంగతి వెల్లడి చేసిన ఎడల నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణం విషయంలో మేము దోషులము కామనిరి. అందుకు ఆమె, మీ మాట చొప్పున జరుగును గాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తరువాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను. వీరిద్దరు కూడా వెళ్ళిపోయేటప్పుడు చెప్పారన్నమాట, ఓకే అయితే మేము మీకు ఏ హాని చేయకుండా ఉండేదానికి ఏ కిటికీ నుంచి మమ్మల్ని దింపి తప్పించావో ఆ కిటికీకి ఎర్రని దారం కట్టమన్నాడు. అదే సూచన ఏంటి? అదే సూచన ఏంటంటే, నీవు మమ్మల్ని తప్పించావు కాబట్టి నీకు ఏ అపాయం రాకుండా మేము అడ్డుకుంటాం, మిమ్మల్ని ముట్టం. అయితే ఒక కండిషన్, ఎవరైనా కూడా ఈ ఇంటి బయటకు వచ్చారంటే మాకు సంబంధం లేదు. నిర్గమ పన్నెండులో కూడా మనం చూసాం కదా, ఉదయం వరకు ఎవరు కూడా రక్తాన్ని దాటి బయటికి రాకూడదు. చూడండి, ఒక సంఘ కాపరిగా ప్రతిరోజు మనందరిపైన, సంఘస్థులందరిపైన, కుటుంబాలన్నిటిపైన నేను రక్తాన్ని ప్రోక్షిస్తున్నా. అయితే ఆ రక్తం బయటికి ఎవరైనా వెళ్తే మనం ఎలా బాధ్యులం అవుతాం చెప్పండి? చచ్చిపోవచ్చు ఒకరు, ఒకరు చచ్చిపోవచ్చు, ఒకరు నాశనం కావచ్చు, సర్వనాశనం కావచ్చు ఒకరు. మనం రక్తాన్ని ప్రోక్షించినా కూడా మన సంఘస్థులే హరితిగా కావచ్చు. అలా జరిగినప్పుడు కారణం ఏంటి? బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళారు. పక్కలతో చెప్పండి, బయటికి వెళ్ళొద్దు అని చెప్పండి, బయటికి వెళ్ళొద్దు. ఏమన్నారు? ఈ ఇల్లు దాటి బయటికి వెళ్తే వారి ప్రాణానికి మేము ఉత్తరవాదులు మాత్రము కాము. అయితే ఈ ఇంటిలో ఉన్న ఎంతమంది ఉంటారో, ఈ ఇంటిలో ఎంతమంది ఉంటారో వారందరికీ మేము బాధ్యులము. ఇది జరిగిందన్నమాట. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై వచనం. కానీ చూడండి, వేశ్య పలికిన మాట ఎంత బాగుందో చూడండి. మీ మాట చొప్పున మాకు జరుగునుగాక. మరియమ్మ అదే కదా చెప్పింది, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. సీక్రెట్ అండి ఇది. దేవుని భద్రతను పొందుకోవాలన్నా ఈ యొక్క సూపర్ న్యాచురల్ ఆ యొక్క లైఫ్, ఆ యొక్క శక్తి మన జీవితంలోనికి ప్రవేశించాలన్నా, దేవుడు మన జీవితంలో చొరవ చూపాలన్నా ఒకటి మాట కావాలి, రెండు మన విశ్వాసం కావాలి. నీ మాట చొప్పున నాకు కలుగును గాక. చెప్పండి అందరు కూడా నాతో పాటు, నీ మాట చొప్పున, వ్రాయబడిన మాట చొప్పున నాకు జరుగునుగాక. హల్లెలూయా. నమ్మిందండి, ఇంకా నమ్మింది. విశ్వాస వీరురాలైపోయింది, వీర వనిత అయిపోయింది. వేశ్యనే విశ్వాస వీర వనిత అయిపోయింది. వేశ్యనే దేవుని గురించిన జ్ఞానం ఉంది, వేశ్యనే బాధ్యత కలిగి ఉంది, వేశ్యనే విశ్వాసం కలిగి ఉంది. అందుకే ఈమె నుంచే వచ్చాడు రక్షకుడు అయిన యేసయ్య. ఈమె పేరు క్రొత్త నిబంధనలో ఇంక్లూడ్ చేశాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. వేశ్యను ఎన్నుకున్నాడు అంటే ఓ మాటలో చెప్పాలంటే యేసు ప్రభు యొక్క జేజ్ అనమాట. ఈమె బాగా అర్థం కావాలంటే జేజో లేకపోతే అవ్వనో అనుకోండి. దేవుని యొక్క కనికరం చూడండి ప్రియులారా, దేవుని యొక్క కనికరం చూడండి. యెరికో పట్టణంలో ఎంతోమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, ఇటువంటి జీవితాన్ని జీవించని వారు ఉండొచ్చు. దానివల్ల వారు భద్రపరచబడలేదు. కానీ దేవుని నమ్మినప్పుడు వారు భద్రపరచబడ్డారు. అందుకే ఒక వ్యక్తి పరలోకానికి పోవాలంటే యేసయ్య నమ్మితే పరలోకానికి వెళ్తాడు. హల్లెలూయా. యేసయ్య నిజంగా నమ్మితే, విశ్వసిస్తే మొదట ఒకవేళ కింద పడి లేస్తూ ఉంటారు, కానీ ఒక పరిపూర్ణమైనటువంటి జీవితంలోనికి దేవుడు ఖచ్చితంగా వారిని నడిపిస్తాడు. ఏదో ఒకటి చేసి ప్రభు వారిని సక్రమైన మార్గంలో నడిపిస్తాడు. అందుకే ఎవరిని కూడా మనం త్వరగా ఎవరికి కూడా తీర్పు తీర్చకూడదు. మానవ రీతిగా మనం తీర్పు తీరిస్తే ఇంక ఈమెను ఏమనాలి మనము? ఆమెను ఆమె అంత భయంకరమైన చండాలమైన ఆడది ఇంకొకరు లేరు అనాలి. తిట్టిన తిట్టుకు తిట్టకుండా తిడతారు అన్నమాట. ఆమెను తిడతారు, వాళ్ళ తల్లిదండ్రులను తిడతారు, అన్నదమ్ములు తిడతారు. ఆమె పడుపు వృత్తి చేసుకుంటూ జీవిస్తూ సంపాదిస్తుంటే వీళ్ళంతా దుర్మార్గులుగా వీరు బ్రతుకుతున్నారని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాం. కానీ ఈ కుటుంబం అంతా దేవుని కృపను అనుభవిస్తూ ఉందండి. దేవుని గురించిన జ్ఞానాన్ని బట్టి, దేవుని పిల్లలకు వారు చేసిన సహాయమును బట్టి. హల్లెలూయా. నీ మాట చొప్పున మాకు జరుగు. ఇంకా నమ్మింది అంతే, ఇంకా డౌట్ పడలేదు ఆమె, ఇంకా నమ్మింది. ఇచ్చారనమాట. యెరికో చుట్టుకున్నారు, ఇక జరుగుతుంది, స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలందరినీ, ఎద్దులను, గొర్రెలను, గాడిదలను, ఆ పట్టణంలోని సమస్తమును కత్తివాత సంహరించిరి. అయితే అందరు చెప్పండి, అయితే అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణము చేసినట్లు ఆమెకు ఆమెకు కలిగిన వారిని అందరినీ అక్కడ నుండి తోడుకొని రండని దేశమును వేగు చూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా, ఎవరైతే వెళ్ళారో, బాబు మేము చంపుతున్నాం అందరినీ, మీరిద్దరి పని ఏమిటంటే తెలుసా, ఏ వేశ్య అయితే మీకు ఆశ్రయం ఇచ్చిందో పోయి తీసుకొని రండి, ఆమెకు సంబంధించిన వారిని అందరినీ తీసుకొని రండి. ఆమెకు సంబంధించిన వారికి జ్ఞానం ఉందో లేదో మనకు తెలియదు. ఇది ఈమెను బట్టి ఆమెకు సంబంధించిన వారందరూ కూడా రక్షించబడుతున్నారు. చూడండి ఇరవై మూడు వచ్చిన, వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమెకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి. ఆమె ఇంటి వారిని అందరినీ వారు వెలుపలికి తోడుకొని ఇశ్రాయేలుల పాలెము వెలుపట వారిని నివసింప చేసిరి. ఇరవై ఐదవ వచనం, రాహాబును వేశ్య యెరికోను వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను, ఆమె తండ్రి ఇంటి వారిని వారిని ఆమెకు కలిగిన వారిని అందరినీ బ్రతుకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలుల మధ్య నివసించుచున్నది. హల్లెలూయా. దేన్ని బట్టి ఈ యొక్క కుటుంబము రక్షించబడింది? దేన్ని బట్టి ఈ యొక్క కుటుంబము భద్రపరచబడింది? ఎర్రని దారము. దేనికి సూచన తెలుసా? అది యేసు రక్తమునకు సూచన. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము, అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఓకే, యేసుక్రీస్తు వంశవృక్షం అనమాట ఇది. ఐదవ వచనం, నయస్సోను షల్మానును కనెను, షల్మాను నందు బోయేజును కనెను, బోయేజు రూతునందు ఒబేదును కనెను, ఒబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. హల్లెలూయా. ఎక్కడ పెట్టాడు చూడండి. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత అంటే ఇదే కాదా? ఆమె నుంచి రక్షకుడు వచ్చినట్లుగా ఆమెను యేసయ్య వంశావళిలోనికి లాక్కొని వచ్చాడు దేవుడు. దీన్ని బట్టి just because she blessed the promised children of God, దేవుని యొక్క పిల్లలకు ఈమె సహాయం చేసింది.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను.
క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రము అను కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు.
Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Five Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. మరి యొక్క number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.